ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వస్థలమైన నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా సోమవారం భోగి పండుగను ఘనంగా నిర్వహించారు. మహిళలకు ముగ్గుల పోటీలు, పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించారు. మహిళలకు ఈ ఆటో రిక్షాలు పంపిణీ చేశారు. ఈ పోటీలను ముఖ్యమంత్రి చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు, మంత్రి లోకేష్, బ్రాహ్మణి దంపతులు, బాలకృష్ణ సతీమణి వసుంధర, ఇతర కుటుంబ సభ్యులు వీక్షించారు. లోకేష్ కుమారుడు దేవాంశు సైతం ఈ పోటీల్లో పాల్గొన్నాడు. ఆటల్లో విజేతలకు సీఎం చంద్రబాబు బహుమతులు అందించారు. గ్రామంలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. నారావారిపల్లె పంచాయతీ పరిధిలోని ఎనిమిది అంగన్వాడీ కేంద్రాల్లో కార్యకర్తలకు సామర్థ్యం పెంపుదల కోసము ఎర్లీ చైల్డ్హుడ్ అభివృద్ధి కార్యక్రమం కింద కేర్ అండ్ గ్రో సంస్థతో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఎంఓయూ చేసుకుంది. సీఎం మాట్లాడుతూ ఐదేళ్లలోపు పిల్లలకు బంగారు భవిష్యత్తును అందించేందుకు ఒక ప్రాజెక్టు చేపడుతున్నట్లు తెలిపారు. కుప్పంలోని నాలుగు వందల ఎనభై కేంద్రాల్లో అంగన్వాడీ కార్యకర్తలకు సామర్థ్య పెంపుదల కార్యక్రమాలు నిర్వహిస్తూ పిల్లల మానసిక, శారీరక, విద్యాపరమైన అంశాల్లో మెరుగైన ఫలితాలు వచ్చేలా చర్యలు చేపట్టారని వివరించారు. మంత్రి నారా లోకేష్కు పలు సూచనలు చేశారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని, అందుకు ఇది దోహదపడుతుందన్నారు.
ఏం పెట్టాం?
ప్రతి ఇంటికి సప సోలార్ ఇవ్వాలని పెట్టుకున్నాం సార్ మనము. ప్రతి ఇంటికి సప్లై సోలార్ ఇవ్వాలనుకున్నాం.
పెట్టాలనుకున్నాం. దానికి పాలసీ ఏంటి?
సో సోలార్లో ప్రతి ఇంటికి టూ కిలో వాట్స్ అయితే one one point two one one అవుతుంది సార్. సిక్స్టీ పర్సెంట్ ఏమో గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ ఇస్తుంది సార్. బ్యాలెన్స్ బ్యాంక్ లోన్ తీసేసుకుంటున్నాం సార్, లేదా మనం తీసుకుంటున్నాం సార్. మన డిపార్ట్మెంట్ అక్కడైతే కుప్పంలో మనం తీసుకున్నాం సార్, ఇక్కడైతే వాళ్ళకు బ్యాంకులో పెట్టుకుంటున్నాం sir.
No, everywhere నేను ఒక పాలసీ ఇచ్చాను.
Sir sir
S C S T hundred percent subsidy government will give
yes sir, hundred percent S C S T sir.
you know రెండోది అదర్స్ కూడా two units they can go up to sixty thousand rupees మనం ఇస్తాం.
Yes sir,
యాభై ఐదు వేల రూపాయలు అదనంగా అవుతుంది.
అవును సార్.
అది కూడా టెండర్ సైజ్ పిలిచాం.
Yes sir.
ఆ యాభై ఐదు వేల రూపాయలకు కరెంట్ ఉత్పత్తి అవుతుంది two Hundred units.
Yes sir. Yes
వాళ్ళు వాడుకొని మిగిలింది వాళ్ళకి ఇస్తారు.
yes sir.
ఐదేళ్ళు ఆరేళ్ళు రీపేమెంట్ అవుతుంది.
Yes sir.
తర్వాతనే అది వాళ్ళకు ఇస్తాం.
Yes sir.
అప్పటి నుంచి వాళ్ళకు మళ్ళీ డబ్బులు వస్తాయి, రెవెన్యూ మానిటేషన్ వస్తుంది.
Yes sir, అవును సార్. ఎస్ సార్, ఎస్.
మీరు అది ఇంకా కూడా ఆలోచించుకుంటా పోతే ఏనాయ్యా నేను చెప్పింది నాల మీరు చాలా అలసత్వం కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ మీలో ఉంది.
లేదు సార్, ఎస్సీ ఎస్టీకి సార్.
పండగ పూట కాబట్టి నేను ఎక్కువ చెప్పను, భవిష్యత్తులో చాలా స్ట్రిక్ట్గా ఉంటా. నేను ఒక పాలసీ ఇచ్చానంటే చేశారా లేదా అనేది మీరు అందరూ అర్థం చేసుకున్నారా లేదనేది ఇంపార్టెంట్. క్లారిటీ లేకపోతే చెప్పండి, I will give clarity tomorrow for everybody. Only one policy. టోటల్గా ఈ ఏరియా అంతా ఈరోజు మీరు కూర్చొని వర్కౌట్ చేసుకొని రండి, ఎప్పటి లోపల కంప్లీట్ చేస్తాం.